నమస్తే అండి. తెలుగుదేశం పార్టీ నాయకులు జీవీ రెడ్డి గారు ఫైబర్ నెట్వర్క్ సంస్థ చైర్మన్గా రాజీనామా చేస్తూ టీడీపీ పార్టీకి కూడా రాజీనామా చేస్తున్నానని చంద్రబాబు నాయుడు గారికి లెటర్ పెడితే ఆ రాజీనామాని చంద్రబాబు నాయుడు గారు ఆమోదిస్తూ, అలాగే జీవీ రెడ్డి గారు అభియోగాలు మోపబడిన కొంతమంది ఆఫీసర్స్ని సస్పెండ్ చేస్తూ జీఏడీకి రిపోర్ట్ చేయాలని ఆర్డర్స్ వేశారు. కానీ నిజాయితీ గల జీవీ రెడ్డి గారిని తొక్కేస్తున్నారు అని ఒక మేధావి మాట్లాడుతూ ఉన్నాడు. తన పేరే విజయ్ కేసరి. తను ఏం మాట్లాడారో విన్న తర్వాత ఎవరి పాలనను ఎవరు తొక్కేశారు అనేది వివరంగా మాట్లాడుకుందాం.
ఒకసారి జూమ్ అవుట్ చేసి చూస్తే జీవీ రెడ్డి గారు ఏపీ ఫైబర్ నెట్ చైర్మన్ గా ప్రెస్ మీట్ పెట్టిన దగ్గర నుంచి ఆయన రైజ్ చేసిన ఇష్యూస్ ఏంటి, ఆయన ఎక్స్ప్రెస్ చేసిన కన్సర్న్స్ ఏంటి, అండ్ 2 డేస్ తర్వాత ఆయన రిజైన్ చేసిన దాకా ఈ ఎపిసోడ్ ని చూస్తే సిబిఎన్ గారు అసలు ఈ జమానా థింకింగ్ ని ఎంకరేజ్ చేస్తారా? పర్ఫార్మెన్స్ ఓరియంటెడ్, డెవలప్మెంట్ ఓరియంటెడ్, నిజంగా సంపద సృష్టి అనే స్పిరిట్ ని ఆయనకి కట్టుబడి ఉంటున్నారా అనే క్వశ్చన్స్ ఖచ్చితంగా నాకైతే అరైజ్ అవుతున్నాయి. CBN sir, people want change. Government organizations అన్ని అవుట్డేటెడ్ గా కాకుండా లేటెస్ట్ జమానా థింకింగ్ తగ్గట్టు, లేటెస్ట్ కస్టమర్స్ అండ్ లేటెస్ట్ గా ఇప్పుడు సిటిజన్స్ కోరుకునే ప్రిఫరెన్సెస్ తగ్గట్టు వాళ్ళు సర్వీసెస్ ని కేటర్ చేయాలి, ఎఫిషియెంట్ గా ఉండాలి అండ్ డెలివర్ చేయాలి, దాని ద్వారా స్టేట్ కి రెవెన్యూ రావాలి అనే థింకింగ్ లోకి ఇప్పుడు జనాలు వస్తున్నారు. పాత జమానాలో లేరు ఇప్పుడు. అలాంటి టైంలో ఒక వ్యక్తి వచ్చి, మీ టీంలోనే ఒక మెంబర్ వచ్చి ఆయన నీట్ గా పర్ఫార్మెన్స్ ఓరియంటెడ్ గా డెలివర్ చేయాలి అనే స్పిరిట్ డెమాన్స్ట్రేట్ చేస్తూ ఉంటే 2 డేస్ తర్వాత ఆయన రిజైన్ చేయడం చూస్తే ఇది ఖచ్చితంగా ఆయన్ని పనిష్ చేస్తుంది సిస్టమ్ అనే ఇంప్రెషన్ వస్తుంది. This is not good.
అంటే ఇక్కడ మనకేమర్థమవుతుంది, జీవీ రెడ్డి గారు ఎవరి మీద కంప్లైంట్ చేశారు? గత ప్రభుత్వంలో విపరీతంగా ఆ సంస్థలో అవినీతి జరిగింది అని కంప్లైంట్ చేశారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో రూల్స్కి అగెనెస్ట్గా 400 మంది దాకా రిక్రూట్ చేశారు. ఆ రాజకీయ నాయకుల ఇళ్లల్లో పనిచేసే వాళ్ళకు కూడా ఈ సంస్థ నుంచి జీతాలు ఇచ్చారు. దానికి కొంతమంది ఆఫీసర్స్ కూడా సహకరించారు అని ఆయన అభియోగం. దానికి కొన్ని సాక్ష్యాలు కూడా ఆయన ప్రజెంట్ చేశారు. జీవీ రెడ్డి గారు, నేను ఇంత నిజాయితీగా పనిచేస్తుంటే నన్నెవరూ పట్టించుకోలేదన్న కోపంతో రిజైన్ చేశారు. కానీ విజయ్, తొక్కేయడం అంటే ఎలా ఉంటుందో తెలుసా? జగన్మోహన్ రెడ్డి గారి జమానాలో ఇదిగో మీరు సిస్టమ్ ఇలా బాగలేదు, ఇలా మారండి అని చెప్పినందుకు ఒక సిట్టింగ్ ఎంపీని చట్టాన్ని బ్రేక్ చేస్తూ ఎంత చిత్రహింసలు పెడతారో, ఆల్రెడీ తనని ఎలిమినేట్ చేయబోయారని కూడా ఆయన కంప్లైంట్ చేశారు రఘురామకృష్ణరాజు గారు. అంటే జగన్ గారి జమానా లాగా ఉండాలని మీరు కోరుకుంటున్నారా? అక్కడెక్కడో ముంబైలో సత్యం జిందాల్ మీద ఒక ఆడపడుచు రేప్ కేసు పెడితే తనను కాపాడడం కోసం ఇక్కడనే సిస్టాన్ని బ్రేక్ చేసి కొంతమంది ఐపీఎస్ ఆఫీసర్ని బలి చేసింది జగన్మోహన్ రెడ్డి గారు. నువ్వు అనుకునే నాయకుడు ఎలా ఉండాలో రోజు నువ్వు చేసే వీడియోలు చూస్తుంటే ఆటోమేటిక్గా అర్థమైపోతుంది జగన్మోహన్ రెడ్డి గారు అని. జగన్మోహన్ రెడ్డి గారి జమానాలో పనిచేసిన నీకు ఇంతకంటే జాగ్రత్తగా ఆలోచిస్తావని మేమైతే అనుకోవడం లేదు. వాళ్ళ నాన్న పాలనలో అతను చేసిన అవినీతి దగ్గర నుంచి హంతకులను వెనకేసుకురావడం దగ్గర నుంచి తను అనుకుంటే ఎంతటి వాడినైనా సిస్టమ్స్కి అగెనెస్ట్గా ప్రవర్తిస్తాను అని చెప్పడానికి నిదర్శనం జగన్మోహన్ రెడ్డి గారు. విజయ్, నువ్వు మైక్ మీద చూపే సొల్లు వినో, నేను చెప్పే సొల్లు వినో ప్రజలు రియాక్ట్ అవ్వరు. వాళ్ళకంటూ ఒక మైండ్ సెట్ ఉంటుంది, దాన్ని బట్టే వాళ్ళు ప్రవర్తిస్తారు. అలా ప్రవర్తించబట్టే జగన్మోహన్ రెడ్డి గారు 11 సీట్లకు పరిమితమై అక్కడ కూర్చొని ఉన్నారు. ఆలోచించుకోవాలి. Thank you.